క్రితం మనకి నీళ్ల సమస్యను గురించి ప్రస్తావించడం జరిగింది, వాటర్ ప్రాబ్లం గురించి. అయితే మీరు ప్రార్థించారు. ఆయా ప్రాంతాల్లోంచి సేవకులు కొంతమంది, విశ్వాసులు అనేక మంది, కొంతమంది వీడియోస్ మాట్లాడారు, కొంతమంది అన్న ఏం జరుగుతుంది, సమస్య ఉందా, మరి మేమేం చేయాలని ఫోన్లు చేసి మరి వాళ్ళ ప్రేమను వ్యక్తం చేశారు. ఏం చేయాల్సిన అవసరంలో ప్రార్థన చేయండి అని చెప్పాం. అయితే ప్రస్తుతానికి ఆ సమస్య అయితే దేవుని కృపను బట్టి క్లియర్ చేయబడింది. ప్రస్తుతానికి నీళ్ళు ఇస్తూ ఉన్నారు. అంటే భవిష్యత్తులో ఏముంటుందో తెలియదు, మరి ప్రస్తుతానికి నీళ్ళు ఇస్తూ ఉన్నారు. సో ప్రేయర్ చేసినందుకు మీ అందరికీ, అలాగే స్పందించినందుకు సంఘ బిడ్డలకి, అలాగే మిగిలిన సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే స్పందించినటువంటి అధికారులు కూడా మరి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి మరొక విషయంలో మరో రకంగా మరోసారి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా జరుగుతున్న దేవుని పని 10 మందికి ప్రయోజనకరమైన పని కనుక ప్రభుత్వం వారు కూడా ఎంత తోడ్పాటు అందించగలిగితే అంత మంచిదని అనుకుంటున్నాం. అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రస్తుతానికి ఆ సమస్య క్లియర్ అయింది. కొంతమంది డౌట్ పడతా ఉన్నారు, అన్న అదేమైంది అదేమైంది అని అడుగుతా ఉన్నారు. నేను అప్పుడే చెప్పేవాడిని, ఎందుకని ఈ 2-3 వారాలు తీసుకున్నానంటే సమస్య నిజంగా పరిష్కారం అయినట్ట లేకపోతే తాత్కాలికంగా పరిష్కారం అయినట్టు ముందు క్లియర్ చేసుకోవాలని 2-3 వారాలు ఆగాను. అయితే ప్రస్తుతానికి ఈ 2-3 వారాలుగా వాటర్ ఇస్తానే ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి ఆ సమస్య పరిష్కారం అయినట్టే అని నేను అనుకుంటున్నా. అందును బట్టి దేవునికి స్తోత్రం. కాబట్టి ఇది మీకు తెలియజేయాలనుకున్నాను. అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. పాపం కొంతమంది వీడియోస్ మాట్లాడి కూడా స్పందించారు, వారి ప్రేమను వ్యక్తం చేశారు. అందరికీ వందనాలు. ఇంకొక సమస్య ఏదైనా సరే మనం ప్రార్థిస్తాం, దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. దేని గురించి మనం చింతపడాల్సిన అవసరం లేదు. కానీ ఇంతమంది హృదయంలో ఎక్కడో దూర దూరాలు ఉండి కూడా ఫోన్లు రోజు వస్తానే ఉన్నాయి. ఇంతమంది హృదయంలో తండ్రి సన్నిధి పట్ల ఇంతటి ప్రేమ ఉన్నందుకు నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు. చాలా సంతోషం. రండి దేవుని.